హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. హంసవేణి గట్టు యూట్యూబ్ ఛానల్కి welcome friends, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel friends. Eight by eight Lions Gate portal. ఆ సమయంలో మనం ఏం చేయాలంటే ఈ సిరియస్ నక్షత్రాన్ని మనము ఆధ్యాత్మిక జగత్తులో రెండవ సూర్యునిగా పిలవడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి సూర్యుడితో కలిసి రూపొందించే లయన్స్ గేట్ పోర్టల్ సమయంలో మనకు ఏమవుతుందంటే విశ్వశక్తి విశేషంగా మన జీవితాలను, అంటే ఆ విశ్వశక్తి నుంచి వచ్చే తరంగాలను మనం గ్రహిస్తే మన జీవితము ఎలా ఉంటుందంటే సమృద్ధిగా, అనంతంగా, స్థితప్రజ్ఞతగా మార్చుకోవచ్చు. అంటే అలా మారాలి అంటే మనం ఆ టైంలో, ఆ సమయంలో ఏం చేయాలంటే ఫస్ట్ మనం ఒక పేపర్ తీసుకొని మన లక్ష్యాలను స్పష్టంగా ఆ కాగితం పైన వ్రాయాలన్నమాట. భవిష్యత్తులో అవి ఏం చేయాలి, వాస్తవ రూపం దాల్చినట్లు దృశ్య చిత్రీకరణ చేసుకుంటూ, అంటే విజువలైజేషన్ చేసుకుంటూ ఆ ఆనంద తరంగాలను వర్తమానంలో అనుభూతి చెందాలంటే ఆ ప్రజెంట్ ఆ టైంలోనే మనము ఎక్స్పీరియన్స్ చేసినట్టు ఫీల్ కావాలి. Second point, Lions Gate portal సమయంలో మనం ధ్యానం చేస్తూ ఆ సమయంలో వెలువడుతూ ఉన్నాయి కదా ఉన్నత తరంగాలు, వాటితో మనం ఏం కావాలి, అనుసంధానం కావాలన్నమాట. అంటే అలా కావాలి అంటే మనం ఏమంటే నిశ్శబ్దంగా, అంటే సైలెంట్గా ఉన్న ప్రదేశంలో మనము సౌకర్యవంతంగా కూర్చొని మరి కళ్ళు రెండు మూసుకొని మన లక్ష్యాలను, మన లక్ష్యం వైపే మన ధ్యాసను ఏకాగ్రత చేయాలన్నమాట. అంటే మనము ధ్యానం చేయాలి. ఆ ధ్యాన సమయంలో మనము ఆ లక్ష్యాల వైపు మన ధ్యాసను ఉంచాలి. థర్డ్ పాయింట్, మన లక్ష్యాలను మరి మన ఉద్దేశాలను ఇంకా మనం బలోపేతం చేయాలంటే ప్రతిజ్ఞలను కూడా చేయాలి. ఏమి అంటే ఎగ్జాంపుల్కి, నేను నా జీవితంలోని అన్ని కోణాలను సమృద్ధిగా జీవిస్తున్నాను అని అలా మనము అనుకోవాలన్నమాట. ఫోర్త్ వచ్చేసి మన దినచర్యను మనం ఒక డైరీలో వ్రాసుకోవాలి. మన లక్ష్యాలను సాధించినప్పుడు మనం ఎలా ఫీల్ అవుతామో తెలియజేయడంతో పాటు మనం ఏం చేయాలంటే లయన్స్ గేట్ పోర్టల్ సమయంలో మన ధ్యాన సాధన, అంటే మనకు ఆ టైంలో ఏదైనా ఎక్స్పీరియన్స్, అనుభవాలు వచ్చింటే వాటిని మనం డైరీలో రాయాలి. ఫిఫ్త్ పాయింట్, మనము కృతజ్ఞత సాధన చేయండి. అందుకు గాను మనం ఏం చేయాలి అంటే మన లక్ష్య సాధనకు సహకరిస్తూ ఉన్న ఎన్నో అంశాలు ఉంటాయి కదా, వాటికి మనము ప్రకృతి అందిస్తున్న, అంటే మనకు ఎన్నో మనం పొందాము, దానికోసం మనం ప్రకృతికి ఏమి కృతజ్ఞతగా ఉండాలన్నమాట.
సిక్స్త్ పాయింట్, మనం తయారు చేసుకున్న vision board by lions gate portal సమయంలో మన లక్ష్యాలను వ్రాసి మనకు కనిపించే ప్రదేశంలో పెట్టాలి. మనము ఆ లయన్ పోర్ట్స్ అంటే ఆ టైం ఉంది కదా, ఎయిట్ బై ఎయిట్ అనేది, ఆ టైంలో మనం విజన్ బోర్డు మీద మనకేం కావాలో రాసుకొని దానిని మనం పెడితే ఆ టైంలో మనము దాని మీద దృష్టిని, అంటే దాన్ని మనకి ఎక్కడ కనిపిస్తుందో మనం ఒక ప్రదేశంలో అనుకుంటాం కదా ఫ్రెండ్స్, అక్కడ మనకు కనిపించే దగ్గర పెట్టుకోవాలన్నమాట. సెవెంత్ వచ్చేసి మన మనసులో మనకు ఎన్నో ఆలోచనలు, అంటే సరికాని ఆలోచనలు, అంటే మనం ఒక పని కావాలి అనుకున్నప్పుడు అది జరగకూడదు అనే, జరుగుతుందో లేదో అనే థాట్, వాటిని సరికాని ఆలోచనలు అని అంటారు. మనం దాన్ని ఏం చేయాలి అంటే మనము గాఢ ధ్యానాలలో, అంటే ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు వాటిని మనం డీప్గా మన మెడిటేషన్లో ఉన్నప్పుడు వాటిని మనం సరిదిద్దుకోవాలన్నమాట. మనము అలాగే మనం సద్గురువులను కలుస్తూ వాళ్ళ యొక్క సందేశాలను మనము స్వీకరించాలన్నమాట. స్ఫటికాలను కూడా వాడాలి. ఎయిత్ పాయింట్, ఒక పాత్రలో మనము నీళ్లు నింపాలి. నింపి అది చంద్రుని కాంతి పడేటట్లు ఉంచి ఆ మన సంకల్పాన్ని ఆ నీటిలోకి వదలాలన్నమాట. ఉదయమే ఆ సంకల్ప సిద్ధి మనము ఆ జలాన్ని, అంటే ఆ మనకు ఆ సంకల్పం జరిగినట్లు మనము కృతజ్ఞతాపూర్వకంగా ఆ నీళ్ల పట్ల ఉంటూ ఆ నీళ్లను మనము స్వీకరించాలి, సేవించాలి, అంటే త్రాగాలి. నైన్త్ పాయింట్, స్వార్థపూరితమైన వ్యక్తిగత సంకల్పాల కంటే విశ్వభావనతో కూడిన సామూహిక సంకల్పాలకు ఎక్కువ శక్తి ఉంటుంది. అంటే ఇక్కడ ఎప్పుడూ విశ్వ కళ్యాణం కోసం మనం ఏమి కోరుకున్నా అటువంటి సంకల్పాలు జరుగుతాయి. కానీ ఇప్పుడు ఈ దేశము సుభిక్షంగా ఉండాలి, ప్రతి ఒక్కరూ హాయిగా ఆనందంగా జీవించాలి, అటువంటివి పెట్టాలి. కానీ నేను హాయిగా ఉండాలి, నాకు మంచి డబ్బు ఉండాలి, నేను అనుకున్నది నేను ఇతరుల మీద పగ సాధిస్తాను అటువంటి వాటివి అనుకుంటే అవన్నీ నెరవేరవు. విశ్వ కళ్యాణం కోసం మనము మన లక్ష్యాల్ని రూపొందించుకుంటే ఆ పోర్టల్ సమయంలో ఖచ్చితంగా జరుగుతాయని చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మరి మనం కూడా మనకి ఏదైనా కావాలి అనుకుంటే ఆ సమయంలో మనం చక్కగా ధ్యానం చేద్దాం, మరి మన లక్ష్యాలను సాధిద్దాం, మన విశ్వ కళ్యాణానికి పాటుపడదాం ఫ్రెండ్స్. మరి అందరూ ధ్యానం చేసే పద్ధతి ఏమిటి అంటే సుఖాసనంలో కూర్చోవాలి, వేళ్లలో వేళ్ళు పెట్టుకోవాలి, కళ్ళు రెండు మూసుకోవాలి, మన సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానం friends. Thank you. Hi friends.